సుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన కొరికాన రవికుమార్ అందరి సహకారంతో సాను అభివృద్ధి పదంలో నడిపిస్తా సుడా చైర్మన్ కొరిగాన రవికుమార్ అందరి సహకారంతో శ్రీకాకుళం పట్టణ అభివృద్ది సంస్థ సుడాను అభివృద్ది పదంలో నడిపిస్తారని నూతనంగా సుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన కొరిగాన రవికుమార్ వెల్లడించారు శ్రీకాకుళం పట్టణ అభివృద్ది సంస్థ సుడా అధ్యక్షులుగా కొరికాన రవికుమార్ చే ఎనభై అడుగుల రోడ్డులో గురువారం సుడా కార్యదర్శి ఎం విజయలక్ష్మి ప్రమాణ స్వీకారం చేయించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుడా చైర్మన్ గా నియమించిన రాష్ట ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు సుడాను అత్యంత పారదర్శకంగా తీర్చిదిద్దుతానన్నారు కేంద్ర రాష్ట్ర మంత్రులు జిల్లా ప్రజా ప్రతినిధుల సహాయ సహకారాలతో సుడాను అభివృద్ధి పదంలో నడుపుతానన్నారు పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ మాట్లాడుతూ సుడా చైర్మన్ కొరిగాన రవికుమార్ పై సుడాను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులు ఉంచారన్నారు గ్రామాల అభివృద్ధి సంక్షేమం అన్ని సమానంగా అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించాలని సుడా చైర్మన్ ను కోరారు చెప్పడం జరిగిందో అదే ప్రకారం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది అయితే శ్రీకాకుళం సుడా అనేది మన శ్రీకాకుళం జిల్లాకి అత్యంత ఇంపార్టెంట్ కలిగినటువంటి సంస్థ ఒకప్పుడు వడా నుండి వచ్చింది ఇప్పుడు అది విఎంఆర్డిఏగా అయింది సోడా చాలా ఇంకా ఎదుర్కొంటుంది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో మన రవర్ణ నాయకత్వంలో తప్పకుండా సోడా మళ్ళీ అభివృద్ధి చెంది అత్యధిక నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతుందని పూర్తి ఆశాభావం నాకుంది దానికి తగ్గట్టుగా మా సహాయ సహకారాలు ఒక ఎమ్మెల్యేగా శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను అలాగే కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మధ్యలో ఎంపీగా శ్రీ చంద్రబాబు రామ్మోహన్ నాయుడు తరఫున కానీ అలాగే రాష్ట్ర మంత్రి శ్రీ చంద్రబాబు అచ్చెన్నాయుడు గారి తరఫున కానీ పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని తెలియజేసుకుంటూ మీరు కూడా సొడా తరఫున ఎలాగ పలాసల ఎలాగైతే లేఅవుట్ లేసారో అలాగే ఈ ఏరియాలో కూడా ఎక్కువగా లేవుట్లేసి చొడాకీ అధిక శాతం నిధులు సమకూర్చి మన శ్రీకాకుళం అలాగే ఏదైతే జిల్లాలో ఉన్న అర్బన్ ఆంధ్ర వలస కానీ పలాస కానీ అలాగే పాలకొండ కూడా ఇందులో ఉంది అంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు మీరు మీరు సక్సెస్ఫుల్ అవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటూ ఇంత మంచి అవకా కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీకు అందరికీ మీ కమిటీ సేపులకి అలాగే జనసేన పార్టీ వారికి అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జలుసేని పవన్ కళ్యాణ్ గారి గుండె చప్పుడు శ్వాస శ్వాస ఆయన క్షీణ శైలికులతో మహిళలకు అందరికీ నా హృదయపూర్వ నమ్ముతాను అలాగే తెలుగుదేశం పార్టీ కార్యక్రమ కార్యకర్తలకి నా నమస్కారంలో నాపై నమ్మకం వచ్చి ఈ ప్రతిష్టాత్మకమైన శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా పదవ బాధ్యతలను నాకు ఈ పదవ బాధ్యతలు నన్ను నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యాలు నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యాలు కొడుదల పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదాలు వారు నాపై నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నా సాయి శక్తిలా ప్రయత్నిస్తానని నేను ఈ మాట మాటిస్తున్నాను నా బాధ్యతల నిర్వహణకు ఆదర్శం దశ దిశ అంతా పవన్ కళ్యాణ్ గారి వర్కింగ్ స్టైలే అదే స్టైల్లో పనిచేసుకుందాం రహిత అత్యంత పారదర్శకంగా ఆదర్శమైన తీర్చిదిద్దడానికి నా సాశక్తి ప్రయత్నిస్తాను ఈ అభిప్రాయం మార్చి అభివృద్ధి చెందిన ప్రాంతంగా మార్చే క్రమంలో అందరి మీ అందరి సహకారంతో మన గౌరవ శాసనసభ్యులు మన గౌరవ మంత్రి మంత్రివర్యులు మన కేంద్ర మంత్రి మంత్రివర్య రామ్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర మంత్రివర్యులు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానని ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాను మనకు ఉన్న అవకాశాలను వనరులను ప్రణాళికాబద్ధంగా వినియోగించుకొని రాబోయే తరాలకి అవసరమైన రీతిలో దాన్ని అభివృద్ధి చేయడంలో మీ అందరి సహకారాన్ని కోరుతూ మీ సూచనలు సలహాలను గౌరవిస్తూ మనం అందరం కలిసి ముందుకు వెళ్దామని అందరినీ కోరుకుంటున్నాను సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి ఈరోజు అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన యొక్క అభిమానంతో ఈరోజు మరి సుడా చైర్మన్ గా గురిగా రవి గారు ఈరోజు మరి శ్రీకాకుళం జరిగింది మరి ఆయన పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంది ఈ శ్రీకాకుళం జిల్లాని మరి అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత రవి గారి పైన మరి మరి పవన్ కళ్యాణ్ గారు ఆ బాధ్యతని పెట్టాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈ రోజు ఉమ్మడి ప్రభుత్వంలో రాష్ట్రం గ్రామం చూసిన రాజాలు కానీ త్రాగునీటి సౌకర్యం కానీ అన్ని మౌలిక సదుపాయాల్ని ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని గ్రామాలని పట్టణాలన్నింటినీ కూడా ఈ రోజు నిధులు వెచ్చించి సమానంగా ఈ రోజు అభివృద్ధి బాటలో ఈ ఉమ్మడి ప్రభుత్వం నడుస్తోంది అభివృద్ధి లేనటువంటి గ్రామాలు సంక్షేమం పూర్తి స్థాయిలో అందినటువంటి గ్రామాలని పల్లెల్ని మనం చూసాం ఈ రోజు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో కోటమ ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈ రోజు అన్ని వైపులా సమానంగా అభివృద్ధి పాటలు నడుస్తుందంటే కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరూ కూడా అర్థం తెలియజేస్తా ఉన్నారు పట్టణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది ఉదాహరణకు మా నియోజకవర్గం తీసుకుంటే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నాన్ అమృత స్కీమ్ లో మరి కేంద్రం నుంచి అలాగే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి రెండు కలిపి సుమారుగా యాభై ఏడు కోట్ల రూపాయలతో నాన్ అమృత స్కీమ్ కింద మరి మంచినీటి సదుపాయానికి సంబంధించి నిధులు కేటాయించారు